కొంతమందికి స్త్రీల కోపం వస్తే కిచెన్లో నుంచి కూర వండుతున్నప్పుడు ఎంత శబ్దం వచ్చిందో అప్పుడు దాకా మెల్లి తిప్పి టక్కా టక్కా కొట్టింది. వేసింది దాంట్లో 2 కోడిగుడ్లు, ఒక కోడిగుడ్డు ఎగిరి బయటే పడిద్ది. దొండకాయలు 4 ఉంటే 4 కట్ చేసింది అంటే 2 ఇల్లు కిటికీల నుంచి అవతల పడతాయి, 2 ఉంటాయి దాంట్లో. మళ్ళీ దాంట్లో ఏం చేసిద్ది, 4 బెండకాయలకి సరిపోయి కారం వేసింది. దేంట్లో ఉంది 2 బెండకాయలు దాంట్లో. అసలే వాడు కోపంలో ఉన్నాడు అనుకుంటే కారం ఎక్కువైన బెండకాయ తింటే ఏ రేంజ్లో ఉంటుంది ఇంకా మళ్ళీ కోపం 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 వల్ల కుటుంబాలు పతనమైపోతున్నాయి. కోపం వల్ల వ్యక్తిత్వాలు నాశనం అయిపోతున్నాయి. కోపం వల్ల పరిశుద్ధతను కోల్పోతున్నారు. కోపం వల్ల దేవుని దృష్టిలో నీకున్న యథార్థతను కోల్పోతున్నావు. ప్రేమ త్వరగా ఏం చేయదు, కోప్పడదు. ఆమేనని చెప్పండి గట్టిగా, కొంచెం మంచిగా చెప్పండి. ఇంకొంచెం.